ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ క్రీస్తు మోక్షారోహణ పండుగ శుభాకాంక్షలు. ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించే అంశం, మనం క్రీస్తు మోక్షారోహణ పండుగ గురించి ఏమి నేర్చుకోవచ్చు? What can we learn from the feast of Ascension? మనందరికీ తెలుసు, ప్రభు పునరుత్థానం అయిన నలభై దినాలకే ఆయన మోక్షారోహణం గావించారు. అయితే ప్రియులారా, మనం ఈ యొక్క పండుగ నుంచి ఏమి నేర్చుకోవచ్చు? ప్రియులారా, ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఒక లక్ష్యం అనేది ఉండాలి. ప్రియులారా, we should have a goal in our life. ఏదో పుట్టాము, కొన్ని కొన్ని సంవత్సరాలు బ్రతికాము, చనిపోయాము అంటే ఆ జీవితానికి అర్థం లేదు. చూడండి, కుక్కలు, పందులు, అనేక జంతువులు పుడతాయి, కొన్ని సంవత్సరాలు బ్రతుకుతాయి, భోజనం చేస్తే చచ్చిపోతాయి. ఆ జీవితం అంతటితో అంతమైపోద్ది. కానీ ప్రియులారా, మన జీవితం అలా ఉండకూడదు. మన మనుషులం దేవుని ప్రతిరూపములో సృజించబడినటువంటి వారం మనం. మనకి దేవుడు త చూసారా, తన రూపంలో సృష్టించుకున్నాడు. తన మహిమలో పాలు పంచుకునే అదృష్టాన్ని దేవుడు మనకి ఈ లోకములో ఇచ్చాడు. ప్రియులారా, సత్యోపదేశ సంక్షేమంలో సంక్షేమంలో ఒక ప్రశ్న ఉంది. సత్యోపదేశ సంక్షేమంలో క్యాటకిజం బుక్లో ఏమని ఒక ప్రశ్న ఉంది అక్కడ, దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడు అని ఒక ప్రశ్న వేసుకుంటే అక్కడ జవాబు ఏముంటుందంటే, ఈ లోకములో ఆయనను తెలుసుకొని, దేవుని తెలుసుకొని, ప్రేమించి, సేవించి, అటు పిమ్మట మోక్ష భాగ్యమును చేరుటకై దేవుడు మనిషిని సృష్టించాడు. అంటే ప్రియులారా, ఒక మాటలో చెప్పాలంటే దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడంటే, ఈ మనిషి చనిపోయిన తర్వాత ఆ దేవుని చెంతకు వెళ్ళాలి, ఆ దేవుని మహిమలో పాలు పంచుకోవాలి అన్న ఉద్దేశంతో దేవుడు మనుషును సృష్టించాడు. ఇది మన goal. Our goal in life is to reach God. We are born here. Our purpose in this life is to know God, to love God, to serve God and to return to God. ఆ దేవాతి దేవుని చెంతకు తిరిగి వెళ్ళాలి. అది మనిషి యొక్క పర్పస్ జీవితంలో పుట్టడానికి. అప్పుడే జీవితం సార్థకమైంది, దేవుని చెంతకు తిరిగి వెళ్ళితే మాత్రమే ప్రియులారా. అయితే ఎంతమంది ప్రజలు ఈ లోకంలో ఈ లక్ష్యాన్ని పెట్టుకొని ఉంటున్నారు? ఆ యేసయ్య యేసయ్య మనకు ఒక ఉదాహరణ, ఒక సుమాతృక. ఆయన ఈ లోకంలో జన్మించాడు, ఒక మానవుడిగా జన్మించాడు. ఈ లోకంలో దేవుణ్ణి తెలుసుకున్నాడు ఒక మానవుడిలాగా, తండ్రిని.
దేవుని కొరకు పనిచేశాడు, వాక్యమును బోధించాడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు, మరణించాడు. తిరిగి మూడవ రోజున ఆ యొక్క పునరుత్థానమయ్యి నలభై రోజులు శిష్యులకు అనేకసార్లు దర్శనాలు ఇచ్చి వారిని బలపరిచి వారిలో ఉన్నటువంటి సందేహాలన్నీ నిర్మూలించి తొలగించి తర్వాత ఆయన మోక్షంలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. నేను చెప్పినట్లుగా ఇది మనందరికి ఆదర్శం. We should learn from this that we too one day should reach God. I should reach God. I should win over all my disturbances, all the temptations, all unnecessary things, and I should move towards heaven. My goal on this earth is to reach God. నేను దేవుణ్ణి చేరాలి, దేవుని చెంతకు వెళ్ళాలి. ఆ యేసయ్య మోక్షంలోకి వెళ్ళినట్లుగా, తండ్రి చెంతకు వెళ్ళినట్లుగా నువ్వు నేను మనందరము కూడా ప్రియులరా మోక్షాన్ని చేరాలి. ఇది ఈ పండగ మనకిచ్చే సందేశం. నువ్వు నేను మోక్షం చేరాలి. కానీ చాలా బాధాకరం ఏంటంటే ఈ రోజులు అనేక మంది ప్రియులారా మోక్షం, దేవుడు, పవిత్రత, దేవాలయం ఈ విషయాలన్నీ తీసేస్తున్నారు. చాలామంది వీటిని టైం వేస్ట్గా భావిస్తూ ఉన్నారు. కొంతమందికి జీవితంలో అసలు గోలే లేదు. ఒకసారి నేను రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఒక ప్యారిష్లో యూత్ మీటింగ్ నిర్వహిస్తూ ఉన్నాను. ఒక వ్యక్తిని అడిగాను, వాళ్ళని అడుగుతున్నాను, కెరియర్ గురించి చెబుతూ ఉన్నాను. ఏ ఉద్యోగం చేయాలి, ఎలా ఉండొచ్చు, ఏం చదివితే ఏ లాభం ఉంటుంది, ఏ చదువు ఉంటే ఏ ఉద్యోగాలు వస్తాయి, ఇలాంటి టాపిక్ మీద మాట్లాడుతూ ఒక యువకుడిని అడిగాను, నువ్వు జీవితంలో ఏమవ్వాలనుకుంటున్నావు అని అడిగాను. డిగ్రీ చదువుతున్నాడు ఆయన. ఆయన లేచి నుంచొని, ఫాదర్ గారండి నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదండి అన్నాడు. ఇంకా డిసైడ్ చేసుకోకపోవటం ఏంటయ్యా, నువ్వు ఇప్పుడు ఆల్రెడీ డిగ్రీ చదువుతున్నావు కదా, ఇంకా డిసైడ్ చేసుకోలేదు. లేదండి ఇంకా టైం ఉందిగా ఫాదర్, ఇంకా డిసైడ్ చేసుకోలేదు ఫాదర్ అన్నాడు. ప్రియులారా, అప్పుడు నేను అతనితో అన్నాను, బాబు నువ్వు ఒక బస్సు ఎక్కడానికి ముందు ఆ బస్సులో నువ్వు కూర్చొని టికెట్ తీసుకుంటే ఆ ఊరు ఏ ఊరు వెళ్ళొద్దో ముందే తెలుసుకుంటావా లేదా అంటే తెలుసుకుంటానండి అన్నాడు. లేకపోతే కండక్టర్ వచ్చి ఆ టికెట్ టికెట్ ఏ ఊరు వెళ్ళాలంటే ఈ బస్సు ఏ ఊరు వెళ్తే ఆ ఊరికి ఇచ్చేయండి అంటావా? కాదు కదా. నీకు ఒక క్లారిటీ ఉంటుంది, నీకు ఒక గోల్ ఉంటుంది. ఈ బస్సు నువ్వు ఎందుకు ఎక్కుతున్నావు, ఫలానా చోట నువ్వు దిగాలి. నూజివీడ్ అనే అక్కడ ఊర్లో బస్సు ఎక్కి విజయవాడకి వెళ్ళే బస్సు ఎక్కితే ఎక్కడ దిగుతావు? విజయవాడలో దిగుతావు. ఒక నీకు ఒక క్లారిటీ ఉండాలి.
అది అదే అదే మామూలుగా అది మా నార్ ఎక్స్ప్రెస్ కాదు, నార్మల్ పల్లె వెలుగు బస్సు అయితే మేబీ ఆగిరిపల్లిలో ఆగుద్దేమో, ఇక మధ్యలో చెయ్యెత్తిన చోటల్లో ఆగుద్ది. నీకు క్లారిటీ ఉండాలి, ఏ బస్సు ఎక్కుతున్నావు, ఎక్కడ దిగాలనుకుంటున్నావు, ఒక మైండ్లో ఒక ప్రణాళిక ఉండాలి, ఒక క్లారిటీ ఉండాలి. లేకపోతే రోడ్డు మీద ఏ బస్సు వస్తే ఆ బస్సు ఎక్కేస్తావా, లేకపోతే ఏ బండి వస్తే ఆ బండి ఎక్కేస్తావా? లేదు కదా. Clarity is important. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన లక్ష్యం ఏంటి, మనం ఏం అవ్వాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అని ప్రతి వ్యక్తికి ఒక clarity of mind, clarity of thought అనేది జీవితంలో ఉండాలి ప్రియులారా. ఇంకో వ్యక్తిని అడిగాను, బాబు నువ్వు టీవీ ఎంతసేపు చూస్తావు అని ఇంకో యువకుని అడిగాను. ఫాదర్ గారంటే నేను కరెంటు పోయేదాకా చూస్తానండి అన్నాడు. కరెంటు పోయేదాకా టీవీ చూస్తాడంటే ఈయన. అంటే ప్రియులారా, ఏం ఏం అవ్వాలనుకుంటున్నావు లైఫ్లో, మనం మనం ఏం చేయాలనుకుంటున్నాం లైఫ్లో, అసలు మనం ఎందుకు ఇక్కడ ఉన్నాం, ఏం చేయాలనుకుంటున్నాం లైఫ్లో, ఏం సాధించాలనుకుంటున్నాం అని ప్రతి ఒక్క వ్యక్తికి ఒక లక్ష్య సాధన అనేది జీవితంలో ఉండాలి ప్రియులారా. మనం ఇందాక చెప్పినట్లుగా యేసయ్య మనకు ఆదర్శం. ఆయన జీవితం, ఆయన పుట్టాడు ఈ లోకంలో, దేవుని సేవించాడు, ప్రేమించాడు, వాక్యం బోధించాడు, మరణించాడు, చివరికి చిట్ట చివరికి పరలోక తండ్రిని చేరాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు నేను మనందరము కూడా యేసయ్యలాగా ఒక లక్ష్యం ఈ లోకంలో పెట్టుకోవాలి. లక్ష్యం లేకుండా బతకొద్దు. మనం ఒక లక్ష్యం లేకుండా ఈ లోకంలో బ్రతికితే మనకే జంతువుకు తేడా అనేది ఉండదు ప్రియులారా. పందులు బ్రతుకుతున్నాయి, కుక్కలు బ్రతుకుతున్నాయి, మనం బ్రతుకుతున్నాం. There should be a difference between you and animals. If you are also just eating, sleeping, making entertainment and dying, what is the what is the difference between you and animals? We should make difference by reaching God. ఈ లోకంలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారంటండి. ఫస్ట్ కేటగిరీ కార్యశూన్యులు, సున్నా, ఏ పని చేయరు. రెండో వాళ్ళు కార్య వీళ్ళు ఏం చేస్తారు, పరిశీలకులు, అంటే పరిశీలన చేస్తారు, కొంచెం బెటర్ ఫస్ట్ కేటగిరీ కంటే. థర్డ్ వన్ కార్యసాధకులు. ఇంకోసారి మూడు, కార్యశూన్యులు, రెండో వాళ్ళు కార్య పరిశీలకులు, మూడవది కార్యసాధకులు. నువ్వెవరవే ప్రియులారా? సమాజంలో సుమారు ఒక డెబ్బై శాతం మంది కార్యశూన్యులు అంట.
Waste, they come and they go, ఏ ఉపయోగం లేదు. సెకండ్ కేటగిరీ కార్యపరిశీలకు సుమారు ఒక పాతిక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఈ కబుర్లు చెప్పేవాళ్ళు, మాటలు చెప్పేవాళ్ళు, పరిశీలించేవాళ్ళు, ఎనలైజ్ చేసేవాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. కేవలము ఐదు పర్సెంట్ మందే ఈ సమాజంలో కార్యసాధకులు. జీవితంలో ఏమైనా సాధించేవాళ్ళు ఎవరయ్యా అంటే ఈ ఐదు పర్సెంటే. మిగతా డెబ్బై మంది శూన్యులు, పాతిక మంది పరిశీలకులు, కేవలము ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సాధించేవారు. నువ్వెవరవే? ఈ మోక్షారోహణ పండుగ రోజున, ప్రభు మోక్షానికి వెళ్ళిన రోజున మీ అందరూ నేను ప్రశ్నిస్తున్నాను ప్రియులారా, who are you? నువ్వు కార్యపరిశీలకుడువా, కార్యశూన్యుడువా, లేకపోతే కార్యసాధకుడువా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. యేసయ్య మనందరికి ఆదర్శం. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం తెరచి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయములో క్రీస్తు ప్రభు మరి మోక్షంలోకి వెళ్ళే ముందు మనందరికీ ప్రియులారా ఒక పని అప్పగించారు. ఒక పని అప్పగించారు. సరే, ఇక్కడ లూకా శుభవార్తలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మత్తయి సువార్తలో అయితే మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితాపుత్ర పవిత్రాత్మనామమున జ్ఞానస్నానము వసగి వారిని నా బిడ్డలుగా చేయుడు అని ఒక పనిని యేసయ్య శిష్యులకు అప్పగించారు. మీ కొరకు నేను వాక్యంలో ముందుగా ఈరోజు మనం ధ్యానించేది లూకా శుభవార్త, కానీ ఈ అంశం మత్తయి సువార్తలో ఇంకా క్లియర్గా ఉంటుంది. మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మీరు చదివితే, కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితాపుత్ర పవిత్రాత్మనామమున జ్ఞానస్నానము వసగుచు వారిని నా శిష్యులను చేయుడు. Praise the lord, హల్లెలూయా. ప్రభు నీకు నాకు మనకి అప్పగించిన బాధ్యత ఏంటంటే, మనం సకల జాతి జనులకు, ఇక్కడ ఈ ఊరికే వెళ్తా, ఆ రాష్ట్రమే వెళ్తా, ఆ దేశమే వెళ్తా అంటే కుదరదు. ప్రభు మనందరినీ ప్రియులారా అనేక చోట్ల మీరు ప్రపంచమందంతట తిరిగి మొత్తం వీలే నీకెంత దేవుడు శక్తి ఇచ్చిన కొలది. ఇప్పుడు నేను జర్మనీ దేశంలో దేవుడు నాకు అదృష్టం ఇచ్చాడు, ఇక్కడ సేవ చేసే అదృష్టం. సకల జాతి జనులకు ఏం చేయాలి? సువార్తను బోధించి పితాపుత్ర పవిత్రాత్మనామము జ్ఞానస్నానము వసగమని యేసయ్య మనకు ఒక గొప్ప బాధ్యతను అప్పగించాడు ప్రియులారా. బాధ్యత అప్పగించడమే కాదు, అక్కడ వాక్యంలో చెప్తున్నారు మనం ఒక్కలమే లేము ఇక్కడ.
ప్రభు ఏమంటున్నారు ఇరవై వచనంలో? ఏమన్నా, ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీతో ఉందును. Praise the lord, హల్లెలూయా. నేను సర్వదా మీతో ఉంటా, మిమ్మల్ని ఒక్కరినే నేను వదిలిపెట్టను. I will be with you, I will be with you till the end of the world. ఈ ప్రపంచం అంతమయ్యేంత వరకు, లోకాంత్యము వరకు ఆ యేసయ్య నీతో ఉంటాడు. అయితే నీకు ఒక బాధ్యతను ఆయన అప్పగించాడు. ఇదే అంశం లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో చూస్తే కొంచెం డిఫరెంట్ వర్షన్లో, యెరూషలేము మొదలుకొని సకల జాతి జనులకు ఆయన పేరట హృదయ పరివర్తన పాపక్షమాపణ ప్రకటింపబడవలయును అని వాక్యములో రాయబడి ఉన్నది అని విషయాన్ని ప్రభు గుర్తు చేస్తున్నారు. ప్రియులారా, అయితే మన బాధ్యత ఏంటంటే ఈ రెండు విషయాలు మనం, దేవుడు మనకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఏంటి ఆ బాధ్యత అంటే హృదయ పరివర్తన, పాపక్షమాపణ మనం ప్రకటించాలి. ముందుగా హృదయ పరివర్తన. పరివర్తన అంటే మార్పు ప్రియులారా, ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ our lifes. మనం మన జీవితం ద్వారా బోధించాలి, మన మాట ద్వారా బోధించాలి, మనకు వీలైనంత వరకు అన్ని విధాలుగా మనం బోధించగల గలగాలి ప్రియులారా. హృదయ పరివర్తన. చూడండి, మన జీవితం కొన్నిసార్లు గొంగులు పురుగులాగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది, హీనంగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది. కానీ యేసయ్య హృదయ పరివర్తన మనకి ఇస్తున్నాడు, మనల్ని మారు మనసు పొందమని ఆహ్వానిస్తున్నాడు. మన జీవితం ప్రియులారా సీతాకోక చిలుకగా మారాలి. Praise the Lord. If your life is just like a ugly caterpillar, ugly caterpillar, God is giving you an opportunity to transform your life and become a butterfly. ఎంతమంది మనం ఈ ప్రభు ఇచ్చే ఆహ్వానాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రియులారా? హృదయ పరివర్తన, Repentance means metanoia. Metanoia means radical transformation of mind and heart. ఈ హృదయ పరివర్తన నీ మైండ్లో, నీ మెదడులో జరగ, నీ బ్రెయిన్లో జరగాలి, నీ హృదయములో కూడా జరగాలి. మార్పు రావాలి. ఇది దేవుని కోరిక, ఆకాంక్ష. ప్రభు ఇదిగో మోక్షంలోకి వెళ్ళడానికి ముందు తన శిష్యులకి గుర్తు చేశారు ఇది, మీరు ప్రపంచమందంతట తిరిగి ఆ సందేశం, ఏ సందేశం? ఆయన పేరట హృదయ పరివర్తన అంటే మారు మనసు. ప్రతి ఒక్కరికి మారు మనసు కావాలి. మనందరం పాపాత్ములమే, మనందరిలో లోటుపాట్లు ఉన్నాయి, మనందరిలో మిస్టేక్స్ ఉన్నాయి. కానీ యేసయ్య మన నుండి కోరేది ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, మనం మార్పు చెందాలి. చెప్పినట్లుగా గొంగులు పురుగులాగున్న జీవితం సీతాకోక చిలుకగా అందంగా మారాలి.
God wishes that you change, that you transform your life. రెండో విషయం పాప క్షమాపణ, ఫర్గివ్నెస్ ఆఫ్ సిన్స్. క్షమాగుణం కలిగి ఉండాలి. మనం మన పొరుగువారిని క్షమించాలి, దేవుడి నుండి కూడా క్షమాపణ పొందుకోవాలి ప్రియులారా. ఇది మన బాధ్యత, ప్రైమరీ బాధ్యత. తర్వాత యేసయ్య ఏం చేశారంటే చూడండి, ఆ పిమ్మట ఆయన వారిని బెతానియా వరకు తీసుకొని పోయి, ఎక్కడ చదువుతున్నాం? లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై నుంచి చదువుతున్నాం. తన చేతులను వారిని తన చేతులు ఎత్తి వారిని ఆశీర్వదించెను. Praise the lord. ఏం చేశారు? వారి చేతులు ఎత్తి వారిని ఆశీర్వదించెను. ప్రభు వారిని ఆశీర్వదించారు, శిష్యుల్ని. ప్రియులారా, మనం కూడా చూడండి, దైవజనులు చాలామంది చేతులు ఎత్తి ప్రార్థన చేస్తూ ఉంటారు. అది ఎక్కడ నేర్చుకున్నాం మనం? యేసయ్య దగ్గర నేర్చుకున్నాం. ఆయన చేతులు ఎత్తి ప్రార్థించారు, చేతులెత్తి ప్రార్థించారు, శిష్యుల్ని ఆశీర్వదించారు. ఆయన వారిని ఆశీర్వదించుచుండగా పరలోకమునకు వెడలిపోయెను. Praise the lord. ఆయన శిష్యుల మీద చేతులుంచి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆయన పరలోకమునకు వెళ్ళిపోయాడు. ఆశీర్వదించారు. ఆశీర్వాదం మనందరికీ దేవుని కృప కావాలి ప్రియులారా. మన సొంత శక్తి చే మనం ఏం సాధించలేం. ఎందుకంటే ఈ లోకంలో అనేక శోధనలు, అనేక డిస్టర్బెన్సెస్ మనకు వస్తూ ఉంటాయి రకరకాలుగా. సో మనం మన ఒంటరిగా మన సొంత కృషి చే మనం ఏమీ చేయలేము. కొంతవరకు చేయగలం, పూర్తిగా చేయలేం. We need grace of God. కాబట్టి యేసయ్య చెంతకు వెళితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. నీ జీవితాన్ని ఇక్కడెక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ఇక్కడ జరగాలి, ఇక్కడ జరగాలి, ఇక్కడ జరగాలి. ఈ చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ శిరస్సును తాకుతున్నారు, నీ బ్రెయిన్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నారు, నీలో మంచి ఆలోచనలు రావడానికి అవి ఉపయోగపడతాయి. కాబట్టి ఆయన శిష్యులను ఆశీర్వదించాడు. వారిని ఆశీర్వదిస్తూ పరలోకములోకి ఆయన మోక్షారోహణం గావించాడు ప్రియులారా. తర్వాత అక్కడ మరి శిష్యులు ఏంటి, భయపడ్డారా? ప్రభువు వెళ్ళిపోతుంటే వాళ్ళు వణుకుపోయారా? ఏం జరిగిందని కనుక మనం ఆలోచన చేస్తే వాక్యం మనకు తెలుస్తుంది. లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై రెండవ వచనం, వారు ఆయనను ఆరాధించి మహా ఆనందముతో యెరూషలేమునకు వెళ్ళిపోయేరి. Praise the lord. అక్కడ భయపడలా, ఆందోళన పడలా, టెన్షన్ ఏం రాలా వాళ్ళకి. వాళ్ళు ఎలా ఉన్నారంటే, వారు ఆయనను ఆరాధించి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగిపోయిరి. ప్రియులారా, క్రీస్తు ప్రభు భక్తులైన మనందరం ఈ లక్షణం కలిగి ఉండాలి. మనం ఆనందంతో ఉండాలి. We should be joyous people, we should be happy people. మనం వేరే వాళ్ళకి లాగా ఎవరో ఇంట్లో ఏదో చనిపోయేటట్టు పద్దాక ఏదో బాధతో ఏదో వ్యాధితో ఉన్నవాళ్ళలాగా మొహం ముడుచుకొని పద్దాక ఉండవసరంలా. Christians suppose to be happy people. మనందరం సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రభువులో మన ఆనందం కలిగి ఉండాలి. ప్రియులారా, పౌలు గారు చెప్తారు తన లేఖల్లో, rejoice in the Lord always and again I say rejoice. మేము సెమినరీలో చదువుకున్నప్పుడు అప్పుడప్పుడు ప్రతిరోజు మేము భోజనాన్ని చేయటానికి ముందు చిన్న ప్రార్థన చేసేవాళ్ళం. పండుగలు వచ్చినప్పుడు మాత్రం ఒక పాట పాడేవాళ్ళం, Rejoice in the Lord always, and again I say rejoice. Rejoice in the Lord always, and again I say rejoice. Rejoice, rejoice, and again I say rejoice. Rejoice, rejoice, and again I say rejoice. Rejoice in the Lord always, and again I say rejoice. Rejoice in the Lord always, and again I say rejoice. Praise the Lord. క్రైస్తవులమైన మనం ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి, ధైర్యముతో బ్రతకాలి. నాకేంటి, నా యేసయ్య నాకున్నాడు, నేను ఒంటరి వాడిని కాను. He is with me, he will help me, he will guide me, he loves me. Why should I be afraid of somebody? నా యేసయ్య నాకున్నాడు, యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు, ఆయనే నా రక్షణ, నా నా తోడు నీడ, నా అండ, నా కోట, నా యేసయ్య నాకున్నాడు, నాకేంటి? చూసారా ప్రియులారా, శిష్యులు ఇక్కడ ఆనందముతో ఫస్ట్ ఆరాధించారు. ప్రభు వారి చే శిరస్సు మీద చేతులుంచి ఆశీర్వదించి అలా ఆశీర్వదిస్తూనే మోక్షంలోకి వెళ్ళిపోతున్నారు. ఆయన మోక్షంలోకి వెళ్ళిపోతుంటే వీళ్ళు కూడా అలా ప్రభువును చూసి భయపడలా, ఆనందించారు. ఫస్ట్ ఆరాధించారు, ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. అక్కడ వారు ఎడతెగక దేవాలయమున దేవుని స్తుతించుచుండిరి. Praise the Lord. దేవుని స్తుతించారు, ఆరాధించారు, ఆనందంతో వెళ్ళారు. ఇందాక మనం మత్తయి సువార్త చదివినట్లుగా ప్రభు కూడా వాళ్ళకు ఒక వాగ్దానం చేశారు. ఏమని? ఏ వాగ్దానం చేశారమ్మా? వాక్యంలో చూద్దాం. మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో లాస్ట్ మాట, ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మత్తయి సువార్తలో లాస్ట్ మాట ఏంటి? లాస్ట్ మాట ఏంటి? ఇది ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీతో ఉందును. Praise the lord. ఇది మత్తయి సువార్తలో లాస్ట్ మాట. పెన్ను ఉంటే అండర్లైన్ చేసుకోండి. నేను లోకాంతము వరకు సర్వదా మీతో ఉందును అని అభయమొసగెను. అవును ప్రియులారా, మనం భయపడ అవసరం లేదు. ఏసయ్య మనకు తోడు, ఏసయ్య మనతో ఉంటాడు, మనందరినీ ఆయన నడిపిస్తారు. కాబట్టి ప్రియులారా, ఈ మోక్షారోహణ పండుగ రోజున మనం నేర్చుకోవాల్సిన, we should have a goal in life. We should మనకు ఒక లక్ష్యం ఉండాలి, మనకు ఒక గోల్ ఉండాలి. దా ఆ లక్ష్య సాధనలో మన జీవితం మనం ముందుకు వెళ్ళాలి ప్రియులారా. ఏసయ్యకు లక్ష్యం. ఆయన మానవుడుగా పుట్టాడు, దేవుణ్ణి తెలుసుకున్నాడు, ప్రేమించాడు, మరణించాడు, తండ్రిని చేరుకున్నాడు. నువ్వు నేను మనకు మన గోల్, మన లక్ష్యం ఏంటంటే మనము కూడా పరలోకం చేరాలి, మనము కూడా ఏ మా తండ్రి దేవుని చెంతకు వెళ్ళాలి, ఆ మోక్షంలోకి మనము కూడా అడుగు పెట్టాలి ప్రియులారా. ఈ లక్ష్యాన్ని మర్చిపోకూడదు. మన ప్రాపంచిక జీవితంలో చూసుకున్నట్లయితే పుట్టగానే శివాజీ ఛత్రపతి అవ్వలేదు, పుట్టగానే గాంధీజీ మహాత్ముడు అయిపోలేదు, పుట్టగానే సరోజిని నాయుడు నైటింగేల్ అవ్వలేదు. వీళ్ళందరూ లైఫ్లో ఒక గోల్ పెట్టుకున్నారు, ఒక లక్ష్యం పెట్టుకున్నారు. ఒకేసారి ఏఆర్ రహమాన్ మరి అంత ఆస్కర్ అవార్డు పొందేంత స్థాయికి ఒకేసారి వెళ్ళ, ఒక ఆయన గమ్యం పెట్టుకున్నాడు, మ్యూజిక్ ప్రాక్టీస్ చేశాడు, ఆ లక్ష్యం వరకు వెళ్ళాడు. పుట్టగానే సెం టెండూల్కర్ ఒకేసారి సెంచరీలు కొడుతూ రాలా, చాలా సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాడు. ఈ గొప్ప గొప్ప వ్యక్తులు లైఫ్లో పట్టుదల కలిగి లక్ష్యము కలిగి జీవితంలో ముందుకు వెళ్ళారు. అంతేగాని టీవీ కరెంటు పోయేదాకా చూస్తాం, డిగ్రీ వరకు వచ్చే వరకు నువ్వు ఏం అవ్వాలో అవుతున్నావో నీకే తెలియకపోవటం, ఇవన్నీ బాధాకరం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాక్యం ఏంటో నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. నేను ఏమవ్వాలనుకుంటున్నాను, నేను జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నాను, అది ఒక ఉద్యోగరీత్యా. ఆధ్యాత్మిక జీవితంలో నా జీవితం ఎలా ఉంది, నేను దేవుని చెంతకు వెళ్ళటానికి తగిన విధముగా నన్ను నేను సిద్ధపరచుకుంటున్నానా అని ఆత్మ పరిశీలన చేసుకొని జీవితంలో కనుక తప్పులుంటే సరి చేసుకోండి.
గంగులు పురుగులాగా ఉంటే సీతాకోక చిలుకగా మారండి. దేవుడు నీకు నాకు మనందకు ఒక బాధ్యత ఇచ్చాడు. ప్రపంచమంతంతట తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధించాలి. పితాపుత్ర పవిత్రాత్మనామున జ్ఞానస్నానం ఇవ్వాలి. ఏం బోధించాలి? పాపక్షమాపణ గురించి బోధించాలి, హృదయ పరివర్తన గురించి బోధించాలి. ఆ యేసయ్య చేతులెత్తి ప్రార్థించారు కదా, మీరు కూడా ప్రార్థించండి. వేరే వారి కొరకు ప్రార్థించండి, పిల్లల కొరకు ప్రార్థించండి, ఆశీర్వదించండి. తల్లి అయితే నువ్వు ఒక తల్లి అయితే నీ బిడ్డ మీద చేయి పెట్టి ప్రార్థన చేయి. తండ్రి అయితే నీ బిడ్డల మీద చేతి తల ఉంచి చేతులు పెట్టి ప్రార్థించండి, వారిని ఆశీర్వదించండి. దేవుని కృప పొందుకోవాలని వారి కొరకు మీరు మనవి చేయండి. ప్రియులారా, ఆనందం కలిగి ఉండండి. Be happy, be happy people. కష్టాలు వస్తే పోతే, ఎప్పుడు చీకటే ఉండదు. రాత్రి ఉంటుంది, పగలు ఉంటుంది. లైఫ్లో రాత్రే ఆ చీకట్లో ఉండొద్దు, పగలు సూర్యుడిలో కూడా ఆనందించండి. Be happy, rejoice in the Lord and aim at heaven. పరలోక రాజ్యాన్ని చేరటానికి కావలసిన వరాలు దేవుని వేడుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.